Hi everyone, welcome back to my YouTube channel M V K Simple Lifestyle. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే డేట్ ఐదు, నైటు ఏడున్నరకైతే నేను marathahalliకైతే వెళ్ళినాను. మా ఇంటిని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ట్రావెల్ ఉంటుంది. ఎందుకు వెళ్ళినానంటే రేపు శ్రీరామనవమి కదా, సో నా దగ్గర రాముడి ఫోటో లేదు, సో అందుకని పోయినాను. అట్టే వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా తీసుకున్నాను. సో ఇంకా ఈయన దగ్గరే తీసుకున్నాను లాస్ట్ టైం కూడా. మా ఇంట్లో మా ఇంటి దేవుడి ఫోటో కూడా ఈయన దగ్గరే చేపించింది. చాలా బాగా చేసేస్తారు. మనం ఏ డిజైన్ అడిగితే ఆ డిజైన్, ఏ ఫోటో ఫ్రేమ్ అడిగితే అది, మనం ఎట్ట చెప్తే అట్ట చేసేస్తాడు. సో అందుకే ఈయన దగ్గరికే నేను మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చినాను. సో ఇంకా నా దగ్గర నాకు నచ్చిన ఫోటో దేవుడి ఫోటోలు అన్నీ ఉండి నా దేవుడి రూమ్లో. సో అదే హ్యాపీ. సో మీకు దేవుడి ఫోటోలు కావాలంటే ఈయన దగ్గరికి వెళ్తేనే మంచిది అని నేను చెప్తాను, ఎందుకంటే మనం అడిగినట్టు చేసిస్తాడు కాబట్టి. చూడండి ఎంత క్లీన్గా రెడీ చేసిస్తుండడో. పోయిన ఒక ఇరవై నిమిషాలకే మనం అడిగిందంతా రెడీ చేసి చేసి చేస్తాడు. సో నేను రెండు ఫోటోలు మీడియం సైజెస్ తీసుకున్నా. ఒకటి నూట పది రూపాయలు అయింది, రెండు ఫోటోలు నూట ఇరవై రూపాయలు అయింది. సో అంతే, చాలా రీజనబుల్గా ఉంది ఫోటో. సో ఫోటో చూడండి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి, నచ్చిందా లేదా అనేది. సో marathahalliకి వెళ్తే అక్కడే ద దగ్గరలోనే ఉంది షాపు. సో చూసుకొని వెళ్ళండి. ఓకే, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. రేపు ఆరు, రేపు పండగ. నేను ముందుగానే అందరికీ విష్ చేస్తున్నాను. సో మీరు మీ శ్రీరామనవమిని ఎలా సెలబ్రేషన్ చేస్తారు ఏంటి అనేది నాకు తప్పకుండా రేపు వీడియోలో కామెంట్ చేసి చెప్తారని నేను అనుకుంటున్నాను. నేనైతే ఎక్కువ గ్రాండ్ గేమ్ చేయను, ఒట్టి పానకం, పెసరపప్పు, మజ్జిగ చేసేసి పూజ చేస్తాను. ఏమైనా పలావ్ గిలావ్ అది చేస్తానేమో నాకు తెలియదు, చూడాలి. సో ఇంతే ఈ ఫోటో గురించి డీటెయిల్. కానీ ఫోటో తెచ్చినాక, ఇంటికి తెచ్చినాక డిసప్పాయింట్ అయింది. ఆ ఫోటో ఆ పూజా మందిరంలో పట్టడం లేదు, జాగా సాలటం లేదు. నేను చూసుకోకుండా అట్టే తెచ్చేసినాను, అదొకటే బేజారు. దాన్ని ఎట్టైనా అడ్జస్ట్ చేసి పెట్టాలి, అప్పుడు దాకా నాకు నెమ్మదే లేదు. సో ఇలా అంతా రెడీ అయిపోయినాక ఎంత బాగా నీట్గా ప్యాక్ చేసేసి ఇచ్చేస్తుండ్రో చూడండి. కానీ కవర్ ఇవ్వలేదు, అదే డిసప్పాయింట్. అట్టే చేతిలో పెట్టుకొని రావాల్సింది, ఎక్కడైనా జారి పడిపోతుందేమో అనేసి నాకు చాలా భయం వేసింది. బట్ ఎనీవేస్ ఫై సేఫ్గా అయితే మేము తీసుకొని ఇంటికైతే వచ్చేసినాం. సో నాకు నచ్చిన ఫోటో, నాకు నచ్చిన దేవుడు ఫైనల్గా మా ఇంటికైతే నేను తెచ్చేసుకున్నాను. సో ఇది తీసుకున్నాక marathahalliలోనే కొంచెం ముందరకు వస్తే ఒక బెంగళూరు షాప్లో నేను లిప్స్టిక్ అయితే అయిపోయింది. సో అదైతే తీసుకోవాలని ఇక్కడికి వచ్చినాను. నూట యాభై రూపాయలంట. వాటర్ ప్రూఫ్ అని అడిగితే ఇచ్చిండ్రు. మ్యాట్ది ఎయిట్ అవర్స్ ఉంటుంది అని చెప్పిండ్రు లాంగ్ లాస్ట్గా. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి బస్ స్టాండ్కి వస్తే బస్ అయితే దొరికింది. ఇంకా మా ఇంటి దగ్గర దిగినాక ఇక్కడ ఒక బండిలో మసాలా పూరి తినేసి, అలాగే రేపు పానకం చేసేకి పానకం కాయ కావాలి కదా, అది తీసుకునేసి ఇంటికైతే వచ్చేసినాం. ఫైనల్గా ఇంటికి రీచ్ అయినాం. మేమిద్దరం అక్కడ తిన్నాం కదా మసాలా పూరి పానీపూరి. సో ఇంకా మా అమ్మకు కూడా పార్సల్ అయితే తెచ్చేసినాం ఇంటికి. ఇంకా మా అమ్మ రెడీ అవుతుంది, అందుకు తినలేదు. అంత లోపల విజయ్ అయితే ఓపెన్ చేసి పెడదామని ఓపెన్ చేస్తుండ్డు సారు. కొంచెం కింద పైన కూడా వేసుకొనిండు. చెప్తుంటే అర్థం కాదు, చూడండి ఎట్ట పడేసిండు. ఇంకా మా అమ్మ ఫైనల్గా రెడీ అయిపోయి ఇంకా తింటుంది కూడా. సో ఇంకా విజయ్ అవతారం చూడండి. నేను మధ్యాహ్నం చపాతీ చేసినాను కదా, పాలక్ చపాతీ. పాలక్ చపాతీని వైట్ రైస్లో మిక్స్ చేసుకుని దాంట్లో బెల్లం వేసి కలిపి తింటుండు. ఇలా వింతగా ఎవరైనా తింటారా ఈ ప్రపంచంలో నాకు తెలియదు. మీరు ఎప్పుడైనా విజయ్ లాగా తినిండ్రా ఏంటి అనేది కమెంట్ చేసి చెప్పండి. ఇది చాలా టేస్టీగా బాగుంటుందని వేరే చెప్తుండు. నీ నన్ను తినమనిండు, నాకంత పేషెన్స్ లేదప్పా, నాకొద్దు అని చెప్పినాను. సో బాగుందంట సూపర్గా. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్పండి. ఇంకా మా అమ్మ తిన్నాక తెచ్చిన కొత్త ఫోటోలకి తుడిచేసి బొట్టు అయితే పెట్టేసింది. సో ఇంకా కొన్ని సరుకులు కావాల్సి ఉంటే విజయ్ అయితే షాపుకి వెళ్ళేసి తీసుకొని వచ్చేసిండు. సో ఇంకా నా చేయి డ్యామేజ్ అయింది కదా, హాస్పిటల్కి పోతే ఈ బ్యాండేజ్ అయితే రాసి ఇచ్చిండ్రు. తిప్పలు తప్పటం లేదు నాకు. సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ శ్రీరామనవమి వీడియోలో అయితే కలుసుకుందాం. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ కమెంట్ షేర్ అనేది తప్పకుండా చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Good night and bye.